సమ్మర్ సీజన్ అన్న తర్వాత ఖచ్చితంగా స్టార్ హీరోలు వస్తూ ఉంటారు, అది కామన్. కానీ రెండు మూడేళ్లుగా అది జరగట్లేదు. 2023తో పాటు 2024 సమ్మర్ కూడా ఖాళీగానే వెళ్ళిపోయింది. కానీ 2025 మాత్రం అలా కాకూడదని 6 నెలల ముందే ఫిక్స్ అయిపోయారు మన హీరోలు. కానీ ఇక్కడ చిన్న మతలబు కూడా ఉంది. మరి అదేంటో తెలుసా?
5 నెలల ముందే 2025 సమ్మర్ సీజన్ కళకళలాడుతుంది. ఈసారి స్టార్ హీరోలు కూడా రేసులోనే ఉన్నారు. ఓవైపు చిరంజీవి, మరోవైపు ప్రభాస్, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ లాంటి స్టార్స్ అంతా సమ్మర్ బరిలోనే ఉన్నారు. ఈ రేస్ హరిహర వీరమల్లుతో మొదలు పెట్టనున్నారు పవన్. మార్చి 28న ఈ చిత్రం విడుదల కానుంది. అదే రోజు VD12 కూడా ప్రకటించారు. పవన్ ఇప్పుడున్న బిజీకి వీరమల్లు వస్తుందా లేదా అనే అనుమానాలైతే ఉన్నాయి. ఒకవేళ హరిహర వీరమల్లు ఆ డేట్కు రాకపోతే ఓజీని రేసులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు సుజిత్. మరోవైపు రాజాసాబ్ ఏప్రిల్ 10న విడుదల కానుంది. అదే రోజు సిద్ధు జొన్నలగడ్డ జాక్ కూడా ప్రకటించారు. ఇక తేజ సజ్జా మిరాయి ఏప్రిల్ 18న రానుంది. అదే రోజు అనుష్క ఘాటి విడుదల కానుంది. 2025 మే 1న నాని హిట్ 3 విడుదల కానుంది. షూటింగ్ కూడా వేగంగా జరుగుతుంది. టాలీవుడ్కు జగదేక వీరుడు, అతిలోక సుందరి, మహానటి లాంటి సినిమాలు అందించిన లక్కీ డేట్ మే 9న విశ్వంభర విడుదలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తానికి ఎటు చూసుకున్నా సమ్మర్ 2025కి పూనకాలు ఖాయం.